మీరు చూస్తున్న ఈ ఛానల్లో మీ ఇంటర్వ్యూ లేదా వ్యాపార ప్రకటన కావాలంటే ఈ ఫోన్ నెంబర్ను సంప్రదించగలరు. Phone number 9948299422.
BOYCOTT Goa అనేది వచ్చేసింది ఎప్పుడు? December 31 incident తర్వాత.
అవును అవును అవును.
అసలు దాని తర్వాత ఇక్కడ ఉన్న పరిస్థితులు ఎలా మారాయి? అసలు అలా అన్న వాళ్ళకి నువ్వేం సమాధానం చెప్తావు?
సో BOYCOTT గోవా అని అనడంలో తప్పు లేదు వాళ్ళు అనడంలో, ఎందుకంటే కొన్ని ఇన్సిడెంట్స్ జరిగినాయి. బట్ ఎప్పుడైతే వాళ్ళు అన్నారో అప్పుడు జనాలు ఏం తగ్గలేదు, అంతా బాగానే ఉన్నారు. దాని తర్వాత ఈ ఫిబ్రవరి మార్చిలో కొంచెం తగ్గారు. అది కూడా దేనివల్ల అంటే ట్రైన్ ఆగడం వల్ల, నెక్స్ట్ మన ఇది జరిగింది కదా కుంభమేళ, దీనివల్ల జరిగింది.
కుంభమేళ.
అంటే ఇది కూడా కొంత పర్సెంట్ ఉంది. ఇప్పుడు అంత ఈజీగా ప్రాణ
ఓకే. నష్టం అయితే అవును.
నష్టం జరిగింది. అది తెలుగుగా మనకు కూడా తెలుగువాడిగా ఇది అనిపించిద్ది.
కొంచెం
సో దానివల్ల కొంతమంది BOYCOTT గోవా అనేది స్టార్ట్ చేశారు. న్యూస్ ఛానల్ ప్రతి దాంట్లో దీని గురించి చెప్పేసి ఒక నెగిటివిటీ అనేది క్రియేట్ అయింది. సో నేను చెప్పేది ఏంటంటే అప్పటికంటే ఈ రీజన్స్ వల్ల తగ్గింది, కొంచెం తగ్గింది స్లైట్గా. బట్ ఇప్పుడైతే ఏప్రిల్లో రీస్టార్ట్ అయింది. నేనేం చెప్తానంటే BOYCOTT గోవా అని అంటా ఉన్నారు. ఇంత ముందులో కూడా ఇలాంటి ఇన్సిడెంట్స్ మెనీ జరిగినాయి.
చాలా జరిగాయి. అవును.
దాని గురించి ఎవరు ప్రశ్నించలేదు, ఏంది దాని రిజల్ట్ ఏంది అనేది ఎవరు ప్రశ్నించలేదు. సో అలాంటి ఇంకా మీద జరగకుండా మనం ఏం జాగ్రత్తలు తీసుకోవాలని అని చెప్పేసి మీరు చూసుకొని సేఫ్గా వచ్చి సేఫ్గా వెళ్తే.
అసలే ఇలా ఇక్కడికి వచ్చినప్పుడు ఎలా ఉంటే బాగుంటుంది బ్రో?
ఎలా ఉందంటే ఇప్పుడు మన బ్యాచ్లో ఎలా అంటే ఎవడో ఒకడు ఉంటాడు, మన ఐదుగురు ఉంటాము, నలుగురు బాగానే ఉంటాడు, ఒకడు నాకు అన్నీ తెలుసాననే విజన్తో ఉంటాడు.
అవును.
సో అక్కడికి వెళ్ళినా కూడా ఎలా అంటే యాటిట్యూడ్ అనేది ఇలా ఉంటుంది. సో నేను అలా ఏం చెప్పట్లేదు, మీ యాటిట్యూడ్ గురించి అని చెప్పట్లేదు, అన్నీ ఒక ప్రాపర్ ప్లాన్తో అంతే అంతే అంతే
మన తాగి నోరు కంట్రోల్లో పెట్టుకోవాలి, అదైతే కంపల్సరీ. ఎందుకంటే ఇక్కడ వాళ్ళు మనం రెస్పెక్ట్ ఇస్తే దానికి 100 రెట్లు ఇస్తారు.
చేస్తారు. అవును
ఒకవేళ వాడిని రా అన్నామంటే వాడికి ఇక మామూలుగా మనం ఏదో బూతులు తిట్టేసాం అన్నంత ఫీలింగ్లో ఉంటాడు. అందుకని ఇక్కడ ఉన్న వాళ్ళకి నార్మల్గా వాళ్ళు ఏ పరిస్థితుల్లో ఏ జాబ్లో ఉన్నా వాడు చెత్త ఎత్తుకున్నా వాళ్ళు గౌరవం ఇవ్వాలి అని వాళ్ళ ఫీలింగ్.
అవునవును అవును.
నేనైతే చూసిన వరకు నేను అర్థం చేసుకున్నాను.
ఈవెన్ మనం ఏదన్నా ఆటో దిగి వెళ్తూ ఉండంటే thank you అని చెప్పి ప్రతి షాప్లో కూడా ఇది చెప్తా thank you అని చెప్పేసి చెప్తూ ఉంటాను.
అవును.
అది నాకు నచ్చింది బాగా.
ఓకే.
సో టూరిస్ట్ పరంగా అయితే అది ఏదో జరిగిద్ది ఏంది అనేది కాదు, మీ ఎలా ఉంటుందంటే మీరు ఒక ప్రాపర్ ప్లాన్తో రండి, విజిట్ చేయండి, మీరు ఎంజాయ్ చేసుకోండి, వెళ్ళండి.
ఓకే. వెళ్ళండి.
ఈ రేరుగా ఎక్కడన్నా ప్రతి చోట జరుగుతూ ఉంటుంది, మంచి చెడు అనేది జరుగుతూ ఉంటుంది.
అవును.
అవి పరిస్థితులు డిపెండ్ అయి ఉంటుంది. మనం డ్రింక్ చేసి ఉంటాము, అవతలోడు డ్రింక్ చేసి ఉండొచ్చు.
అంతే కదా.
సో ఇలాంటి అయితే నేను ఎవరికి సపోర్ట్ ఇవ్వట్లేదు, చెప్తున్నాను.
అంతే
మన లిమిట్స్లో మనం ఉంటే చాలు.
చాలు. పోలీస్ వ్యవస్థ ఎలా ఉంటుంది బ్రో ఇక్కడ?
పోలీస్ వ్యవస్థ అంటే ఎలా ఉంటుందంటే బ్రో, అందరికీ ఒక ఇది క్రియేట్ అయిపోయింది.
చలాన్లు వేస్తారు అది ఇది అని చెప్పేసి. సో దానికైతే నా దగ్గర ఆన్సర్ లేదు. మీరే ఒక స్కూటీ తీసుకొని వెళ్ళి, టూరిస్ట్ స్కూటీ తీసుకొని వెళ్ళి ట్రై వెళ్ళండి. మ్యాక్సిమం హెల్మెట్ ఉన్నంత వరకు ఎవరు ఆపరు. హెల్మెట్ లేకుండా లేదంటే త్రిబుల్ డ్రైవింగు ఇవి చేస్తున్నప్పుడు ఆపుతారు.
కంపల్సరీ ఆపుతారు, చెక్ చేస్తారు.
హా, హా. ఆ.
ఒకవేళ హెల్మెట్ కనుక ఉంటే కనుక 90.9% ఆపరు.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే నేను ఇక్కడ ఫస్ట్ 60 డేస్ వరకు నేను టూ వీలర్ అద్దెకి తీసుకునే తిరిగా మొత్తం, నాకు ఎప్పుడు ఆపలే, అస్సలు ఒక్కసారి కూడా ఆపలే.
ఉమ్, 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 ఉమ్.
ఎప్పుడైనా హెల్మెట్ లేనప్పుడు ఆపుతారు. మనం అయితే హెల్మెట్ అని కంపల్సరీ పెట్టుకుంటాం, ఎందుకంటే అవును,
హెల్మెట్ పెట్టుకుంటే 90% దాన్ని అవాయిడ్ చేయొచ్చు మనం.
మన రక్షణ వాళ్ళకి దొరకకుండా కూడా ఉంటాం.
అది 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 అంతే.
అవును, ఓకే, అవును
ఇంకొకటి ట్రిపుల్ డ్రైవింగ్ ఇది more over drunk and drive, అది మాత్రం చేయమాకండి.
అవును.
వీలైనంత వరకు బై వాకే చూసుకోండి ఒకవేళ మీరు ఇంకా డ్రింక్ చేసి ఉంటే.
ఏదైనా బీచ్ సైడ్ ఉన్నప్పుడే డ్రింక్ చేయండి, బీచ్ దగ్గరలో ఉన్న రూమ్సే ప్రిఫర్ చేయండి, అంతే.
అంతే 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 అంతే.
అంతకుమించి మనం ఏం చెప్పం.
మనం ఏం చెప్పలేం దాన్ని ఇంకా అది.
ఓకే.